జై జై సద్గురు స్వాముల వారికి జై. ఈ రోజు నుంచి శ్రీ శుక బ్రహ్మ హృదయం అనే గ్రంథాన్ని విచారణ చేద్దాం. దీని తాత్పర్యం ఏమిటంటే, శ్రీశుకుడు యొక్క భావన ఎటువంటిది అంటే, పాండవుల వంశోద్ధారకుడైనటువంటి పరీక్షిత్ మహారాజు జన్మించి ఒక మునివర్యుని చేత శాపం పొంది ఆ శాప విమోచనం దొరకక 7 రోజుల్లో మోక్షం పొందాలని శ్రీశుకుడి దగ్గరికి వెళ్ళి మోక్షాన్ని పొందుతాడనమాట. దాని కథే ఈ శ్రీశుక బ్రహ్మహృదయము. అందువల్ల దానిని మనము విచారణ చేద్దామని చెప్పి ఈరోజు మొదలుపెట్టాను. అయితే ఈ గ్రంథాన్ని రచించినటువంటి వారు పూర్ణబోధాచార్య శ్రీ మోసా పోతయ్య దేశికేంద్రులు. ఇప్పుడు కథా ప్రారంభము. శ్రీశుక బ్రహ్మహృదయము ప్రథమ ప్రకరణం, పరీక్షిత్తుని జననం. శ్రీమద్భారత క్షేత్ర తేజమణిగిన్ శ్రీకాంక్ష రారాజుయన్ భూమిన్ వ్రాలెను. పాండు వంశ కులదీప్తులు నెగ్గి రావార్తకున్ ధీమంతంబును నుండి ద్రోణసుత ప్రతీకారం ఉంచుచున్ ఏ మాత్రంబును భీతి లేక పసివారిని చంపి క్రూరాత్ముడై. ఏంటంటున్నాడంటే, ఈ మహాభారత యుద్ధంలోని 18 రోజులు కౌరవులకి పాండవులకి జరిగింది కదా. ఆ జరిగిన విధానంలో ఎలా జరిగింది? 18 అక్షౌణీల బలగముతో పోరు సాగింది. కురుక్షేత్ర రంగంలోని ఈ 18 అక్షౌణీల బలగము మొత్తము అక్కడికి వచ్చినటువంటి రాజులు, రారాజులు, కుమార్తెలు, ఇంకా వాళ్ళు వీళ్ళని లేదు, ఆ యుద్ధంలో పాల్గొన్నటువంటి వారందరూ కూడాను చనిపోయారనమాట. అది చనిపోయి ఆ స్థలం అంతా కూడా రక్త మాంసాలతోటి నిండిపోయి కళాహీన విహీనమయ్యింది. అలాగా పీనుగుల గుట్టలతో, అంటే శవాల గుట్టలతో నిండిపోయింది ఆ స్థలమంతా. తర్వాత సింహాసనం కావాలని కాంక్షతో ఉన్నటువంటి దుర్యోధనుడు గదాయుద్ధంలో భీమునితో తలపడి తొడలు విరిగి నేలపై పడిపోయాడు. పాండువంశ కులకాంతులైన పాండవులు విజయము సాధించిన వార్త ద్రోణాచార్యుడైనటువంటి కుమారుడు అంటే అశ్వత్థాముడికి విన్న తర్వాత ఆయన మనసు హృదయం భగ్గున మండిపోయి, నా ప్రియమిత్రుడైన దుర్యోధనునికి దక్కని రాజ్యం పాండవులకు కూడా దక్కకూడదు అనే ఒక భావం చేత పాండువంశాన్ని ఎలాగైనా అంకురం కూడా మిగలుకోకుండా నాశనం చేయాలని ఆలోచన చేసి పంచపాండవుల్ని చంపే ధైర్యం లేక వాళ్ళని ఏమీ చేయలేనని అనుకొని పాండవుల కుమారులైనటువంటి వారు ఉప పాండవులు వాళ్ళు ఐదుగురు కూడాను గాఢ నిద్రలో ఉన్న సమయంలోని ఇది మంచి చెడు అనే విచక్షణ జ్ఞానం లేకోకుండా క్రూరంగా వాళ్ళు నరికి చంపేశాడు. ఎవరు? ద్రోణాచార్యుని కొడుకు అశ్వత్థాముడు. చంపింది కాక ఇక పాండవ వంశంలో ఉన్నటువంటి వారు ఎవ్వరో మిగలకూడదన్న దురుద్దేశంతో అప్పటికి నిండు చోళాలయ్యున్న అభిమన్యుని భార్య అనమాట ఉత్తరుడు కుమార్తె ఒక గర్భస్థ పిండము కూడా హరించిపోవుటకే ఒక దివ్యాస్త్రాన్ని అశ్వత్థాముడు ప్రయోగించాడు. అది గర్భంలోనున్న పిండమును, అంటే ఆ ఉత్తర గర్భంలో ఉన్న పిండమును వాయువందనం చేయగా ఉత్తర ఆ విపరీతమును గమనించి తన బిడ్డను కాపాడమని శ్రీకృష్ణుని వేడుకొని ఎలాగన్నా కాపాడమని పాదాల మీద పడుద్ది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ వచ్చే చర్యని గమనించి ఆ విపత్తాన్ని ఎలాగైనా విపత్కార్యాన్ని ఎలాగన్నా ఛేదించి ఆ బిడ్డను కాపాడాలని పాండవ వంశం ఆయన గమనించాడని గమనించి పాండవ వంశము నిలబెట్టుటకే తన దివ్య శక్తిసే ఉత్తర గర్భంలో ఉన్న శిశువును కాపాడాడు. ఎవరు? శ్రీకృష్ణుడు. అలాగా ఇక్కడ ఏం చెప్పాడు? శ్రీ పద్మాక్షిని కటాక్ష వీక్షణ కృత శ్రీమంత దేహుండి అయి ఆపద్బాంధవుడెవ్వడో అనుచు దదాన్వేషణ ఆసక్తుండై భూపాంతుండై నబ్జడ చూసే సుజనా భూమిన్ పరీక్షన్మహా భూపాలుండని తాన పేరు కలిగిన పుణ్యాత్ముడా పాపకున్. అంటే ఏమంటున్నాడు ఇక్కడ? దీని పద్యం యొక్క సారాంశం ఏం చెప్తున్నారంటే, శ్రీకృష్ణుడు ఆ పరమాత్ముడు కరుణా కటాక్షంతో పునర్జీవుడై ఆ శిశువునకు మునుపటి దేహం తొలగిపోయింది. అంటే ఈ బ్రహ్మాస్త్రాన్ని వదిలిపెడేటప్పటికీ లోపల ఉన్నటువంటి దేహం కలుషితమైపోతే ఈయన పుణ్యాన్నంతా దారిపోసి శ్రీకృష్ణుడు అక్కడ మళ్ళీ వేరొక దేహంతో ఆ లోపల గర్భస్థ శిశువుని తయారు చేశాడనమాట, ఆ పుణ్యం దారిపోసి. అలాగా ఆ దేహం మునుపటి దేహం తొలగి శుభప్రదమైన దేహం కలిగింది లోపల. ఆ విధముగా తనను కాపాడిన ఆపద్బాంధవుడు ఎవరో తెలుసుకోవాలనను కోరికతో పుట్టినందున పరీక్షకుడు అనుభావమైన పరీక్షిత్ అని పేరు కలిగింది. అంటే ఆ పుట్టినటువంటి శిశువుకి నన్ను కాపాడినటువంటి మహాత్ముడు ఎవరా అని ఆయన పరీక్షించాలనుకొని ఆయన సంకల్పం చేసుకొని వచ్చాడు కానీ పరీక్షితుడని పేరు పెట్టారట. అందుకనే పరీక్షితుడని పేరు వచ్చింది ఆ మహారాజుకి.
ఇక ఆ తర్వాత పాండువంశము నిర్వంశము కానందున ధర్మరాజు సంతోషించి శ్రీకృష్ణుని కరుణా కటాక్ష వీక్షణములకు వేనోళ్ల పొగిడి ఆయన శ్లాఘించి రాజ్యభారం వహించి రాజ్యపాలన చేయుచున్నాడు. ఎవరు? ధర్మరాజు. కొంతకాలమునకు ధర్మరాజు తన కర్తవ్యం తెలుసుకున్నవాడై మహాప్రస్థానమునకు వెళ్ళిపోతానని ఆలోచన చేసి తన వంశోద్ధారకుడైన పరీక్షితునకు పట్టాభిషిక్తును చేసి రాజ్యధర్మం బోధించి ప్రజానురంజకముగా పరిపాలించమని ఆశీర్వదించి తమ్ములతో పాటుగా అరణ్యమునకు వెళ్ళిపోయాడు. దైవానుగ్రహం కలిగి ఉన్న పరీక్షిత్ మహారాజు వంశ కీర్తి ప్రతిష్టలు నిలుపుకుంటూ ప్రజానురంజకముగా పరిపాలన చేస్తున్నాడు. ఇక్కడ పద్యం చెప్తున్నారు, ఏమంటున్నారంటే, వీర్య పరాక్రమ వినివీధి సూర్యుండు, విస్తార కీర్తి పృథ్వీరమణుడు, పద్మాక్ష పదభక్తి పంజర కిరంబు, సర్వసౌఖ్య హితవాన నావికుండు, హితనావ నావికుండు, జితశత్రు కరిమధ్య విజృంభణ సింహంబు, చోర భయాటవి వీరవహిని, దుస్సాహ దుర్మాబ్ది దుర్భర వడభాగ్ని, పరభామిని సంగ పద్మగజము. ఏమంటున్నాడంటే, పరాక్రమ వినువీధి సూర్యుడంటే సూర్యుడు ఎలాగైతే పరాక్రముడై ఈ ప్రపంచాన్నంతటినీ కూడా తన తేజస్సుతోటి ఎలా ప్రపంచాన్ని వెలుగుతో నింపుతున్నాడో అలాగా ఆ సూర్య భగవానుడిలాగా పరాక్రమం చూపుట్లో ఆకాశంలో సూర్యుని పరాక్రమముగాను ఆయన్ని పొగుడుతున్నారనమాట. ఇక విస్తార కీర్తి పృథ్వీరమణుడు, కీర్తిని ఆర్జించుటలోని చక్రవర్తికి సమానుడని. ఇక పద్మాక్షిని పదభక్తి పంజర కీరంబు అంటే ఆ శ్రీహరిని కీర్తి అదే భజించుటలోని పూజించుటలోని పంజరంలోని చిలకవలెను అంటే అంత గుమ్మనంగా ఆ చిలక ఎలాగైతే పంజరంలో ఉండి ఎటు కదలకోకుండా ఉంటుందో అలాగా తన హృదయంలోని ఆ పద్మాక్షుడిని పెట్టుకొని అలా కీర్తించాడని. ఇక సర్వసౌఖ్య హితనావ నావికుండు అంటే ప్రజాశ్రేయస్సుకై పాటుపడుట్లో నావను నడిపించు నావికుడుగాను, అంటే ఈ రాజ్యాన్ని పరిపాలించడంలోని రాజ్యాన్నంతటినీ ఒక నావగా శ్లాఘించి అందులోని ఈ డ్రైవర్ అనేవాడు కరెక్ట్గా ఒడ్డుకి ఎలాగైతే నావను తీసుకెళ్ళి చేరుస్తాడో అలాగే ఈ ప్రజలందరినీ కూడాను వాళ్ళకి ఎటువంటి కష్టాలు కలగకోకుండా జాగ్రత్తగా ఈ రాజ్యాన్ని ఒక నావలా నడుపుకుంటూ వాళ్ళ సుఖ సంతోషాలు చూసుకుంటూ ధర్మపాలనలో ఉన్నాడని అర్థం అన్నమాట. తర్వాత జితశత్రు కరిమధ్య జృంభణ సింహంబు అంటే శత్రు సంహారంలో ఏనుగుపై లంఘించు సింహం వలనని. అలాగే చోరబయాటి వీరవహిని అంటే దొంగతనాలు నిర్మించుటలోని అడవిని దహించు అగ్నివలెను. దుస్సాహ ధర్మాబ్ది దుర్భర బడబాగ్ని అంటే అగ్నివలెను ధర్మము తప్పి చరించే వారిని అణుచుటలో సముద్రములో పుట్టిన బడబాగ్నివలెను. పరభామిని సంగ పద్మగజము అలాగే పరకాంతలతో తిరిగి వారిని అణుచుటలో మదపుటి ఏనుగు వలెను. అలాగా ఎలాంటి ఆ అన్యాయాలు కూడా తన రాజ్యములో లేకోకుండా అలాగుండేవాడని, అలాంటి మహాత్ముడని చెప్పి దీన్ని చెప్పారు. అలాగా రాజ్యపాలన చేస్తున్న పరీక్షితుడు పాండువంశమును ఉద్ధరించుటకి పుట్టిన మహావట వృక్షముగా విస్తరిల్లి కీర్తి ప్రతిష్టలు ఆర్జించుచుండెను. ఎవరు? పరీక్షిత్ మహారాజు. అంతటి వీరుడై సూర్యుడై ఇలాగా కీర్తి ప్రతిష్టలతోటి ఆ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా అట్టి సకల సద్గుణ రాశి అయిన పరీక్షిత్ మహారాజు ఒకనాడు క్రూర మృగములను సంహరించుటకే అరణ్యమునకు వెళ్ళాడు. మునికుల గురుకుల వాసములందు సంచరించుచు క్రూర మృగములు వేటాడుచు అరణ్యమంతా తిరుగుచూ కాలమే మర్చిపోయాను. అంటే సమయాన్ని మర్చిపోయాడు. మర్చిపోయి తనతో వచ్చినటువంటి పరివారం కూడా ఏమయ్యారో అనే ధ్యానం కూడా, ధ్యాస కూడా లేకుండా ఆ మృగాల వినోదంతో అరణ్యంలో తిరుగుచూ అలిసిపోయాడనమాట. ఇక శరీరం అలిసిపోయేటప్పటికి ఆయాసం వలన దాహం కలిగి బాధిస్తుంది. అంత పరీక్ష మహీపాలుడు అంటే ఈ పరీక్షిత్ మహారాజు అంటే భూపాలుడు, ఆ భూమిని ఉద్ధరించినటువంటి వాడు, ఆ రాజ్యాన్ని పరిపాలించినటువంటి వాడిని మహీపాలుడు అన్నాడు. వేటను విడిచిపెట్టి మంచినీటికే అడవంతా తిరిగాడు, వెతికినారంభించెను. ఆ సమీపంలో ఎక్కడా కూడా ఒక తటాకం అంటే ఒక చెరువు కానీ ఒక సెలయేరు కానీ కనిపించలేదు. ఆ మంచినీళ్ళు వెతుకుచూ చివరకు ఒక మునీశ్వరుడు నివసిస్తున్న పర్ణశాల వద్దకు వచ్చాడనమాట. వచ్చి అది ఆ పర్ణశాల ఎవరిది? శమిక మహామునిది. అది శమిక మహామునీశ్వరుని పర్ణశాల. మునీంద్రుడు ప్రాతకాల సంధ్యను ఆర్చుకొని పర్ణశాల ముందున్న మహావృక్షము క్రింద మృగచర్మముపై పద్మాసనుడై కూర్చుని నిర్మల ధ్యానమగ్నుండై, అంటే నిర్మలమైనటువంటి ధ్యానము, శరీరాన్ని మర్చిపోయాడు.
మగ్నుండి అయి ఉండెను. పంచవింశతి తత్వములో అంటే 24 ఇంద్రియాలతో ఉన్నటువంటి దేహాన్ని విడిచిపెట్టి అతీతుడైన పరమాత్మ స్వరూపమును అవతరించి, అంటే తనలో ఉన్నటువంటి ఏ పరమాత్మ స్వరూపమైతే ఉన్నదో దానితోని ఈ జీవాత్మని ఏకత్వాన్ని ప్రతిపాదన చేసి అంతఃకరణములు బాహ్యేంద్రియములు నిరోధించి, అంటే మనసు బుద్ధి చిత్తం అహంకారాలను బయటికి రానికోకుండా లోపలే నిరోధించి బాహ్యేంద్రియాలని అంతరానికి తిప్పుతూ దేహతత్వ అభిమానములు లేని, అంటే ఈ దేహమే నేననే భావం కానీ, ఈ దేహానికి చీమలు కుడుతున్నాయా దోమలు కుడుతున్నాయా ఇదేమైపోతుంది దాని మీద అభిమానం లేకోకుండా నిర్గుణమును సేవిస్తూ లోపల ఉన్న నిర్గుణంగా ఉన్నటువంటి బ్రహ్మతత్వం ఏదైతే ఉన్నదో దాన్ని పానం చేసుకుంటూ లోపల దాన్ని సేవిస్తూ నిరంజనుడై ఉండెను. అంటే ఈ తెలివి అనేది లేకోకుండా లోపల బ్రహ్మముతో ఏకీభావ స్థితిలోని అందులోని సమాధి స్థితిలోని ఆ ఆనందంలో ఉన్నాడనమాట ఈ శమిక మహాముని. అట్టి సమయంలో ఈ పరీక్షిత్ మహారాజు దాహపీడితుడై, అంటే బాగా దాహం వేయడం వల్ల ఏం చేశాడంటే ఆయాసముగా పర్ణశాల వద్దకు చేరుకొని ఏకాంతుడై నిద్రా ముద్రావస్థలు లేని, అంటే ఆ నిద్ర కానీ జాగ్రత్త కానీ స్వప్నం కానీ సుషుప్తి అని అవస్థలు లేనటువంటి ఆత్మ చైతన్యం ఏదైతే ఉన్నదో దానిలోని ఈయన రమిస్తూ ఉన్నాడు ఈ శమిక మహాముని. అందువల్ల నిద్రాముద్రావస్థలు లేని నిర్మల జ్ఞాని అయి శమీకుని చూసి ఈ విధముగా పలికాడు. అంటే శమిక మహాముని దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు అనమాట. సరే, ఇప్పటికీ ఈ భాగం ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ రేపు రెండవ భాగంలో కలుసుకుందాం. జై జై సద్గురు స్వాముల వారికి జై.